రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు బాలు నాయకు, మాచర్ల మండలం, పల్నాడు జిల్లా. సర్పన్ అనే మిరదాటేశాను, బాగానే ఉంది. మొన్న గాలికొచ్చి పడిపోయింది. దిగుబడి మాత్రం బాగానే వస్తుంది. వెరైటీ మంచి వెరైటీ, ఎవరైనా వేయొచ్చు. మంచి క్వాలిటీ, మంచి వెరైటీ, తెగుళ్ళు కూడా తక్కువ, అది బాగుంది.
అందరికీ నమస్కారం రైతు సోదరులందరికీ. నా పేరు మహేష్. మేము ఇదేసి ఈ బ్యాడీ వేసాము. ఇది వానకి కూడా బాగుంది. వాన పడ్డా కానీ బొబ్బరి శాతం తక్కువ, బాగా కాపు బాగా చిక్కగా ఉంది. చెట్టుకి 70-80 కాయలు ఉన్నాయి. బాగుంది తోట కూడా, ఇబ్బంది ఏం లేదు. ఎంత వాన పడ్డా కానీ, ఇదిగో వాన పడ్డా కానీ తోట ఏం చల్లలేదు. కాయలు కూడా డ్యామేజ్, ఎక్కడ కాయ డ్యామేజ్ లేదు, బాగుంది కాయ కూడా. అది.
నమస్కారం అండి రైతు సోదరులకి. నేను Sarpan seeds Andhra Telangana sales officer అండి. నేను ఇక్కడ నాగార్జున సార్ దగ్గర ఈ భీమలా నాయక్ అనే అతనికి Sarpan 102 ఇచ్చానండి. అయితే ఏంటంటే రైతు కూడా ఇది కర్ణాటక మిర్చి అండి. మన ఆంధ్రాలో ఎక్కడ తెలియదు, చాలామంది తెలియదు దీని గురించి. ఈ నాయక్ కూడా కొత్తగా వేశారు Sarpan 102 అనేది. కాదు ఏంటంటే ఎటికెట్ farmer ఏం కాదండి, అతను టాలెంట్ అతను చేశాడు. మన డిసెంబర్లో వర్షం పడినప్పుడు పడిపోయింది, తోట మొత్తం పడిపోయింది. చెట్టుకు వచ్చేసి 60-70 కాయలు ఉన్నాయండి. ఇప్పుడున్నా కూడా 15 క్వింటాల్ హీల్డింగ్ వస్తుందండి. మార్కెట్లో మంచి రేటు ఉంది. ఇప్పుడు ప్రజెంట్గా 36 దాకా నడుస్తుంది ప్రజెంట్గా. రైతుకి ఏం తెలియదు, ఎడ్యుకేటెడ్ farmer కాదు మెయిన్. రెండో ఏంటంటే తాళ శాతం చాలా తక్కువ, చేను మొత్తం పడిపోయింది. చూసుకోండి, ఎక్కడ తాళ అనేది లేదు. కోతకులు చాలా తక్కువ మంది పడతారండి. చెట్టు మీదే కాయ మొత్తం ఎండాలి. కోతకులు చాలా తక్కువ ఇప్పుడున్న పరిస్థితుల్లో. మార్కెట్లో అన్నిటికంటే కూడా డబ్బీ మార్కెట్లో అన్నిటికంటే కూడా ఇప్పుడున్న ప్రజెంట్ రేటు డిసెంబర్ ఈ నెల చూసుకోండి, అన్నీ కూడా 15, 16, 18 ఉన్నాయి. 36, 22, 36 నడుస్తుంది. రైతుకి ఇబ్బంది పెట్టదు, అన్ని ఏరియాలు సెట్ అయ్యిద్ది. రెడ్ సాయిల్ అయినా బాగానే ఉంటుంది, బ్లాక్ సాయిల్ అయినా బాగానే ఉంటుంది. మెయిన్ మా హైబ్రిడ్ ఏంటండి, మా హైబ్రిడ్లో కలర్ బాగుంటుందండి, కాయ కలర్ బాగుంటుంది. రెండోది వెయిట్ వస్తుంది బాగా. 45 డేస్ ఎర్లీ క్రాప్, ఏ హైబ్రిడ్ లేదు, 45 డేస్ ఎర్లీగా వస్తుంది. ప్లస్ జూను, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నెలలు వేసుకోవచ్చండి. ఏ సాయిల్ అయినా సెట్ అవుతుంది, వెయిట్ బాగా వస్తుంది. మన మిగతా హైబ్రిడ్స్కి మన తేడా ఏంటంటే మన దానికి కాయ వెయిట్ బాగా వస్తుంది. 3 గ్రాముల నుంచి 7 గ్రాముల దాకా వెయిట్ వస్తుందండి. ఇది వచ్చేసి మెయిన్ కలర్ అండి, కలర్కి పోద్దండి, ఆయిల్కి పోతూ ఉంటుంది. మీకు కొన్ని ఇతర దేశాల్లో ఏంటంటే యూఎస్ లాంటి దేశాల్లో ఏంటంటే దీన్ని లిప్స్టిక్ కానీ ఇంకా కాస్మెటిక్స్లో వాడుతున్నారండి. చాలా ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఏంటంటే అన్ని చోట ఎక్స్పోర్ట్ బై క్వాలిటీ అండి. మిగతా దేశాల్లో దీని గురించి బాగా మంచి ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఇస్తున్నామండి. డబ్బీలో మెయిన్ కలర్ అండి, కలర్ ఉంటే ఎక్స్పోర్టు. ఎప్పుడైనా రేట్ అనేది ఎప్పుడైనా అప్ అండ్ డౌన్ అనేది అప్ అండ్ డౌన్ ఉన్నా కూడా మంచి మార్కెట్ వస్తుందండి. 25,000 నుంచి పోయిన సంవత్సరం 70 దాకా పోయిందండి. ఈ సంవత్సరం ఇంత లేట్ ఇంత తక్కువ ఉన్నా కూడా మా సర్పన్ వచ్చేసి 25 నుంచి 36 నడుస్తుంది డిసెంబర్ నెలలో కూడా. ఇది బ్యాడీ సెగ్మెంట్ అండి.
నమస్కారం రైతు సోదరులందరికీ. నా పేరు హరీష్ అని చెప్పి నేను బళ్ళారి డివిజన్ నుంచి వస్తున్నా. సర్పన్ హైబ్రిడ్ seeds కంపెనీలో పనిచేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ వచ్చిండే ఉద్దేశం ఏమప్ప అంటే, మా రైతు బాలు నాయుడు గారు మన Sarpan 102 vithanalu వేసినారు. తర్వాత మన సదాశివ్ గారు ఇక్కడ లోకల్లో పని చేస్తూ ఉన్నారు కాబట్టి నాకు పిలిచినారు, వచ్చి చూసుకొని పోండి సార్, బాగుంది, చేను బాగా వచ్చింది, వాన బాగా పడింది, అయినా కూడా చేను మంచిగా పంట వచ్చింది అని చెప్పి పిలిస్తే నేను వచ్చి చూసేకి వచ్చినాను అనమాట. వచ్చి చూస్తే చాలా బాగా పంట పండించినారు మా బాలు గారు. తర్వాత ఒక్కో ఫ్రూట్ వచ్చి లెంత్ మినిమం 12 to 15 centimetres ఒకటి ఫ్రూట్ ఉంది. తర్వాత మంచి కలర్ ఉంది. కటింగ్ కూడా చేసినారు, కొన్ని తెలియకోకుండా కటింగ్ చేసినారు. అది ఇప్పుడే కటింగ్ చేయదని కూడా చెప్పినాం మేము. ఫుల్ ఎండేదాకా కటింగ్ చేయకూడదు, ఫుల్ డ్రై అవ్వాలా, చెట్టులోనే డ్రై అవ్వాలా. ఇంకోటి ఏమప్ప ప్లస్ పాయింట్ ఏమప్ప అంటే గిన ఒక్కో చెట్టుకి మినిమం 50 to 60 fruits వరకు సెట్టింగ్ అయింది. ఫ్లవరింగ్ అక్కడక్కడ ఫ్లవరింగ్ ఉంది, కొంచెం ఫ్లవరింగ్ తగ్గింది ఇప్పుడు. ఇంకోటి ఏమప్ప అంటే గిన మా హైబ్రిడ్ గురించి చెప్పాలంటే అర్లీ వెరైటీ, సీడ్ స్టార్టింగ్ నుంచి అర్లీ వెరైటీ, మంచి కలర్ ఉంటుంది, మార్కెట్లో మంచి రేట్ ఉంటుంది, దాంతోపాటు వెయిట్ బాగుంటుంది. ఇది మన హైబ్రిడ్ సర్పన్ హైబ్రిడ్స్ 102 గురించి చెప్పాల్సిన మెయిన్ పాయింట్స్. ఇంకోటి ఏమప్ప కంపెనీ గురించి చెప్పాలంటే మా కంపెనీ వచ్చి ధార్వాడ్ బేస్ కంపెనీ. మొత్తానికి సీడ్ తయారయ్యేది, సీడ్ ప్యాకింగ్ అయ్యేది, సీడ్ డిస్పాచ్ అయ్యేది అంతా మొత్తం అంతా కర్ణాటక ధార్వాడ్ నుంచే అవుతుంది. మీకు కావాలా అనుకుంటే కింద స్క్రోల్ అయ్యే నంబర్లో మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, మీకు దొరుకుతాయి. లేదప్ప మీకు ఇక్కడే లోకల్లో కావాలన్నా లోకల్లో డీలర్స్ ఉండరు. యా డీలర్స్ మేము ఇచ్చినాము, వాళ్ళ దగ్గర ఏం రేట్ ఉంది అని మేము మీకు చెప్తాము, మీరు అక్కడ పోయి సంప్రదించి వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. అలాగే మా సదాశివ్ గారు ఉంటారు, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తూ ఉంటారు, మీకు ఇన్ఫర్మేషన్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళు లోకల్లో తిరుగుతూ ఉంటారు, ఫీల్డ్స్ చూస్తారు, మీకు ఏం కావాలా ఏం లేదు, ఏం కొట్టాలా, ఎప్పుడు ఏం కొట్టాలా, ఎట్లా మెయింటైన్ చేయాలా అని మొత్తం అన్నీ చెప్తారు. మీరు దాన్ని ఉపయోగించుకొని చేసుకోవచ్చు. ఇంకోటి ఏమప్పా అంటే మినిమం ఇప్పుడు నేను చెప్పినట్ల ఈ ఫ్రూట్ సెట్టింగ్ కానీ ఫ్లవర్ సెట్టింగ్ కానీ చూస్తూ ఉంటే వీళ్ళకి నాకు తెలిసినట్టు మటుకు 15 నుంచి 18 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారన్నా, మీరు ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది, వెరైటీ బాగుంది.
బాగా ఉంది. తర్వాత మీరు ఇది ఫస్ట్ టైం వేస్తున్నారా లేదంటే గిన్న ఎప్పుడన్నా వేసింట్రా?
ఇది ఫస్ట్ టైము, మళ్ళీ వచ్చేడు 10 ఎకరాలు వేస్తా.
నెక్స్ట్ టైం మళ్ళీ 10 ఎకరాలు వేస్తారు. మీరు ఫస్ట్ టైం వేస్తున్నారు.
వేస్తా.
మీకు ఈ ఇత్తనం గురించి ఎట్లా తెలిసింది?
మా సేటు తెచ్చిచ్చాడు, చేలో వేస్తే బాగుంది.
ఓకే.
కాపు కూడా చిక్కదనం కూడా, కాయ కూడా సైజు, రంగు, క్వాలిటీ బాగుంది.
టోటల్ ఎన్ని ఎకరాలు వేసినారన్నా మీరు?
2 ఎకరాలు వేసాను.
2 ఎకరాలు. ఒకసారి మీ పేరు తర్వాత ఊరి పేరు చెప్పగలరా? మీ పేరు చెప్పండి.
నా పేరు బాలు నాయకు, మా ఊరు పేరు బ్రహ్మానందపురం తండా, మాచర్ల మండలం,
ఓకే ఓకే. తర్వాత మీరు బ్యాడిగి మిరపకలో అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఇదే ఫస్ట్ టైం వేస్తున్నారా లేదంటే దీనికన్నా ముందు ఏమన్నా వేసినారా?
పల్నాడు జిల్లా.
ఈ టైప్లో
ఇదే ఫస్ట్ టైం బ్యాడీ అనేది.
ఫస్ట్ టైం వేస్తున్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు ఒక్కో చెట్టుకి 50 నుంచి 60 కాయలు నాకంటూ కనపడుతున్నాయి. మీకు తెలుస్తుందా 50 కాయలు 60 కాయలు ఉన్నాయని?
60, 70 కాసిన చెట్టుకు 100 కాయలు కూడా కాసింది.
ఉన్నాయి. మళ్ళీ ఇది చెట్టు అంతా ఇట్లా అయింది కదా, దీనికి ఏమన్నా ఏం చెప్తారు మీరు, ఎందుకు ఇట్లా అయింది అని ఏమన్నా చెప్పగలరా?
వర్షానికి అట్లా పడిపోయింది.
వర్షానికి. ఓకే. మీ ఎక్స్పీరియన్స్ స్టార్టింగ్ నుంచి దీనికి రోగబాధలు కానీ తర్వాత
తెగుళ్ళు తక్కువే, తెగుళ్ళు తక్కువే, తెగుళ్ళు తక్కువ.
తెగుళ్ళు తక్కువ,
బొబ్బెర కూడా రాదు, బొబ్బెర కూడా తక్కువే.
బొబ్బరు కూడా తక్కువ, బొబ్బరు రోగం.
బొబ్బెర రోగం కూడా తక్కువే.
ఓకే, మంచి వెరైటీ
మంచి వెరైటీ, రైతులు వేసుకోవచ్చు, లాభదాయం పొందొచ్చు.
వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు మార్కెట్ రేట్ ఎంత అని తెలుసు? మీకు ఏమన్నా తెలుసా మార్కెట్ రేట్ గురించి, ఏం నడుస్తుంది దీని మార్కెట్ రేట్ అని?
మొన్న ఫోన్ చేస్తే 30,000 నడుస్తుందన్నారు.
30,000 నడుస్తుంది. ఇప్పుడు సద్యానికి నిన్న నడిచిండే మార్కెట్ రేట్ వచ్చి 35.5. అది మార్కెట్ రేటు 35,000 వరకు ఉంది సద్యానికైతే. మీరు కటింగ్ చేసే స్టేజ్ వచ్చింది కాబట్టి మంచిగా చూసుకొని ఫుల్ డ్రై అయ్యే వరకు కటింగ్ చేయొద్దండి. డ్రై అయిన తర్వాత కట్ చేయండి. మీకు మంచి కలర్ ఉంటుంది, వెయిట్ వస్తుంది, మార్కెట్లో మంచి రేటు దొరుకుతుంది. ఇంకోటి ఏమప్ప అంటే మీకు మార్కెట్ రేట్ గురించి కానీ, మార్కెట్ యా మార్కెట్లో అమ్మాలని గురించి కానీ ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మా సదాశివ్ గారు మీకు క్లియర్ చేస్తారు, ప్రాబ్లం లేదు. ఎప్పుడన్నా కానీ కాల్ చేయండి. మీ నెంబర్ తీసుకున్నారు కదా, ఎప్పుడన్నా కాల్ చేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ A to Z మొక్క నాటేసే తప్పటి నుంచి మొత్తం కాయ పీకేసి మార్కెట్కి తీసుకుని పోయేదాకా ఏం ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేము ఇస్తాం.
ఓకే.
మా సపోర్ట్ కంపెనీ నుంచి 100% సపోర్ట్ ఇస్తాం. మీ తరఫున మీరు కూడా మొక్కకి అంతే సపోర్ట్ ఇవ్వాలా, అట్లే పండియల్లా, అట్లే లాభం తీసుకోవాలని ఆశతో ఈ ఇంటర్వ్యూ నేను ముగించాలనుకుంటున్నా. Thank you. Sarpan hybrid seeds గురించి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కంపెనీ నంబరు 8884448098 కన్నా కాల్ చేయొచ్చు. లేదంటే కింద స్క్రోల్ అవుతున్న నంబరు నా నంబర్ ఉంటుంది, సదాశివ్ గారి నంబర్ ఉంటుంది, ఎవరికన్నా కాల్ చేయొచ్చు. తర్వాత మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాము. మీకు ఈ లోకల్లో ఎక్కడ దొరుకుతుంది, ఎంతలో దొరుకుతుంది అనేది మేము చెప్తాము. A to Z starting నుంచి vithanalu తీసుకున్నప్పటి నుంచి మార్కెట్కి మిరప తీసుకుని పోయి అమ్మేదాకా ఇన్ఫర్మేషన్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాం. Thank you. నమస్కారం. నా పేరు హరీష్ అని చెప్పి ఇందాక మాట్లాడితే మేము అక్కడ కూర్చొని సర్పన్ హైబ్రిడ్స్ 102 మేము మీకు ఈ పంట చూపించేకని పిలుచుకొని వచ్చినాము. మీ ఒక్కొక్కరు ఒక్కో ఊరు నుంచి వచ్చినారు, నేను బళ్ళారి నుంచి వచ్చినాను. ఇంకోసారి నా గురించి చెప్పాలంటే నేను సర్పన్ హైబ్రిడ్స్లో పనిచేసేది, బళ్ళారి డివిజన్లో ఉంటాను. నా పేరు హరీష్ అని చెప్పి ఇప్పుడు మీకు పిలుచుకొని వచ్చినాను పంట చూపించేకి. ఇది వచ్చి సదాశివ గారు ఎంత 70 సెంట్లు కదా, 70 సెంట్లలో కోసినారు.
70 సెంట్లు కోసారు.
కలర్ ఎట్లా అనిపిస్తుంది? తర్వాత మీరు చూసినారు ఇందాక ఫ్రూట్ వెయిట్ చూసినారు, కలర్ చూసినారు, అక్కడ కూడా ఫ్రెష్ ఫ్రూట్స్ చూపించినాము. మీకేమనిపిస్తుందా?
మాకు కలర్ బాగా నచ్చింది సార్.
ఓకే
వేయింగ్ కూడా బాగానే ఉంది.
ఓకే,
thota చూసాం మేము, మాకు వేయాలనిపించింది.
వేయాలనిపించింది. ఓకేనా, పర్వాలేదు. తర్వాత ఇది ఎంత మాత్రం రావచ్చు అనుకుంటారు మీరు?
మేము ఒక 5 క్వింటాలు వస్తాయి అనుకుంటున్నాం.
ఈ కుప్ప మాత్రం 5 క్వింటాల దాకా 70 సెంట్లలో కటింగ్ చేసినారు నా.
ఉండకుప్ప.
ఇది ఏమప్ప అంటే farmer కి తెలియకోకుండా కొన్ని కాయలు ఫ్రెష్ కాయలు కటింగ్ చేసినాడు, కొన్ని ఫుల్ డ్రై కటింగ్ చేసినారు. మా కంపెనీ రికమెండేషన్ ఏమప్ప అంటే ఫుల్ డ్రై అయ్యేదాకా కటింగ్ చేయొద్దండి, ఫుల్ డ్రై అయ్యేదాకా కటింగ్ చేయొద్దండి. ఫుల్ డ్రై అయిన తర్వాత కటింగ్ చేస్తే మాకు మంచి కలర్ ఉంటుంది, వెయిట్ ఉంటుంది, మార్కెట్లో మంచి రేట్ ఉంటుంది. స్పెషల్గా చెప్పాలంటే ఇంకొకసారి చెప్తాను, మా హైబ్రిడ్ వచ్చి 7 months crop, మీకు అర్లీ క్రాప్. రెగ్యులర్గా చెప్పాలంటే 45 days early crop. మీకు దాంట్లో ఖర్చు తగ్గుతుంది, మంచి రేటు దొరుకుతుంది, మంచి పంట దొరుకుతుంది. మెయింటైన్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి, ప్రాబ్లం లేదు, నేను చెప్తాను.
మాకు డౌట్ ఏం లేదు సార్.
మీకు ఇప్పుడు అక్కడ చూసినారు, పచ్చికాయలు చూసినారు, తర్వాత ఎండకాయలు చూసినారు, అంత బాగా అనిపిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కో ఎకరన్నా ట్రై చేయండి. ట్రై చేసి మీ అనుభవాలు నెక్స్ట్ ఏం మేము చెప్తాము లేదా ఏమన్నా వచ్చినప్పుడు మీ అనుభవాలు ఏముంటాయి కదా మాకు తెలియజేయాల.
ఈ సంవత్సరం వేస్తాం సార్, తలా ఒక ఎకరం వేస్తాం.
చూడండి, వేసి చూడండి, వేసిన తర్వాత మీకు కూడా తెలుస్తుంది ఎట్లుంది, ఏం లేదు, ఏం కథ అనేది.
ఇప్పటికి మేము చూసిన విధానం అయితే మాకు నచ్చింది.
ఓకే
వర్షం పడ్డ ఇది కూడా కాయ మచ్చ కానీ తాలు శాతం లేదు.
వర్షం పడ్డా కూడా తాలుగాయ కాలేదు, డ్యామేజ్ కాలేదు.
ఓకే
ఆల్రెడీ ఇది వానకు పడి వర్షం పడ్డాక చెట్టు పడిపోయింది, అయినా కాయ మచ్చ అది రాలేదు.
ఓకే.
వెరైటీ అయితే బాగుంది.
ఇంకోటేనా, మీరు ఒక్కొక్కరు ఎన్నెన్ని కిలోమీటర్ల దూరం నుంచి వచ్చినారనా పొలాలు చూసేకి?
మేము దాదాపు 50-60 కిలోమీటర్లు
50, 50, 60
50-60 కిలోమీటర్లు. కొన్ని మందులు నాకు తెలిసినట్లు 100 కిలోమీటర్ల పైన కూడా ఉన్నారు,
ఉన్నారు.
ఉన్నారు. తలా ఒక సాటి నుంచి వచ్చాం కదా.
100 కిలోమీటర్ల పైన కూడా వచ్చినారు. సరే, ఓకే, thank you నా, thank you.
Thank you sir.
నమస్కారం అండి. రైతు సోదరులు అందరికీ నేను చెప్పేది ఏమప్పా అంటే, ఒకసారి వేసి చూడండి, దీని గురించి మీకు తెలుస్తుంది. మార్కెట్లో మంచి రేట్ ఉంది అని మేము అంతగా చెప్తున్నాం అనమాట. ఎందుకు అంటున్నామంటే మీరు వేసిన తర్వాత మీకు తెలుస్తుంది అనమాట. మీరు వేసి చూడండి, వేసిన తర్వాత మీ అనుభవాలు మాకు తెలియజేయండి. Thank you.